గురించి నాలుగు మాటలు చెప్పి నా ప్రసంగాన్ని నేను ముగిస్తాను. సదయులు, సహృదయులు, సన్మార్గగాముకులు, పండితులు మన గురువులు. నా సహచర విద్యార్థులు, గురువు గారి సతీమణులు, వారి కుటుంబ సభ్యులు, నా సహచర విద్యార్థుల కుటుంబ సభ్యులు, పురప్రముఖులు, పత్రికా విలేకరులు, అతిథులెందరో మహానుభావులు, అందరికీ వందనములు. నా మదిలో మెదిలిన సదాలోచనకు సారూపం కలిగిస్తూ రెండు మాటలు చెప్దామని నేను చేశాను. మూర్తీభవించిన మానవత్వానికి ప్రతీకగా, క్రమశిక్షణకు, నిరాడంబరతకు మారు పేరుగా నిలిచి 50 సంవత్సరాల క్రితం 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థుల హృదయాల్లో తమకంటూ ఒక చెరగని ముద్ర వేసిన మా విశ్రాంత ఉపాధ్యాయులకు ఈనాటి సమారంభానికి స్వాగతం, సుస్వాగతం. గురించి చెప్పగన్ రక్తిగా పాడలేను సభరంజిల్లునట్లుగా పద్యమాలికల్ భక్తిగా నమస్కరించి మన గురువర్యుల శ్రేణి గూర్చి కంఠోక్తిగా చెప్పుచుంటిని గురువోత్తము అందరూ పూజనీయులే. మన గురువులు బోధనే పరమావధిగా భావించి బోధనా నిబద్ధత మీద నిలిచి వృత్తికే అంకితమయ్యేవారు మా గురువులు. విద్య యందు విముఖులైన వారిని తమ ఆటపాటల చేత, నీతులు కలిగిన పాఠముల చేత విద్య యందు సుముఖులుగా చేసి మమ్మలను ప్రముఖులుగా తీర్చిదిద్దిన వారు మా గురువులు. ఉగ్గుపాలతో ఓనమాలు నేర్చి పుస్తకాలు చదవడం తప్ప, బోధన చేయడము తప్ప, గుణపాఠాలు నేర్పించడము తప్ప ద్వేషించడము చేత కాని వారు, ద్వేషించడము చేత కాని వారు మా గురువులు. ముఖ్యంగా ఒక సామెత ఉంది, గురువు మెచ్చని విద్యార్థులు దురదృష్టవంతులు, కానీ విద్యార్థులు మెచ్చని గురువులు మరీ దురదృష్టవంతులు అని గ్రహించి తదనుగుణంగా మెలిగి మమ్మల్ని తీర్చిదిద్దిన వారు మా గురువులు.
బ్రహ్మం గారి వంటి గురువు ఉంటే సిద్ధయ్య లాంటి శిష్యుడు ఉంటాడు. రాముడు లాంటి దేవుడు ఉంటే ఆంజనేయు లాంటి భక్తుడు ఉంటాడు. శ్రీకృష్ణదేవర లాంటి వాళ్ళు రాజు ఉంటే అష్టదిగ్గజు లాంటి కవులు ఉంటారు. మీలాంటి గురువులుంటే మాలాంటి శిష్యులు ఉండడం సమంజసమే కదా గురువర్యులారా. కావున యస్య దేవే గురౌ చ పరాభక్తి తస్య నిఖిలార్థ ప్రకాశంతే. అంటే ఎక్కడైతే దేవతలు గురువులు పూజింపబడతారో అక్కడ అన్నీ సమకూర్చబడతాయన్నమాట అన్న స్ఫూర్తిని గ్రహించి 50 సంవత్సరాల క్రితం మాకు చదివి చెప్పిన గురువులకు సత్కరించి, సన్మానించి, గౌరవించి ఆనాటి మిత్ర బృందం వందనములతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా చిన్నతనంలో మాకు తెలియకుండా మీకు ఏదైనా కష్టము కలిగించే, బాధ కలిగించి ఉంటే, మా ద్వారా ఏవైనా తప్పులు కలిగి ఉంటే ఈ సభా వేదిక ముఖంగా మన అందరి తరపు నుండి మన్నించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. జై హింద్.
తర్వాత నారాయణ స్వామి అండ్ ఎల్ స్టాన్లీ వస్త్రాలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. గురువు గారికి సన్మానం చేస్తున్నారు. వారికి మా తరఫు నుండి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇది నేను రాసిన కవిత.
బాబాషా, నువ్వు ఇక్కడికి రా, డయాస్ దగ్గరికి రా. బాబాషా, నువ్వు డయాస్ దగ్గరికి రా.
సార్, ప్లీజ్, కొంచెం మీ పేరు వస్తుంది, వేరే. అయ్యా, తల్లితో సమానం మాకు, మేము దండ వేసిన వాళ్ళు మాకు అన్యథా భావించారని అనుకోరనుకుంటూ వచ్చిన మిత్రులే వాళ్ళకు గౌరవిస్తాము. సన్మాన పత్రాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఇట్లా చూపండి దాన్ని. రైట్. రైట్. ఓకే సార్. కొంచెం సార్ చేయి పట్టుకోండి ఊరికే అట్లా. రైట్. Okay, ready. Sir, ఇటుకు రండి సార్. రైట్.
అయిపోయిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోతే బాగుండేది. ప్రతి ఒక్క చోట మీరే ఉండకుండా బాధపడతారు. ఇతరులకు అవకాశం ఇవ్వాలి కాబట్టి. రెడ్డి, కల్లుగుండు శ్రీనివాసరెడ్డి. ఆ తర్వాత కె చంద్రశేఖర్ రెడ్డి, వి సుబ్బరాయుడు.
ఈ పక్క రండి, ఈ పక్క రండి.
K Chandrasekhar Reddy, V Subbarayudu.
Okay, ready. Ready, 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 one second. Right, okay, ready. Okay, ready.
మిత్రులు పక్కకి వెళ్తే వేరే వాళ్ళకి అవకాశం ఇస్తాం. శ్రీనివాసులు, చంద్రశేఖర్ రెడ్డి. రండి, ఇక్కడ రండి. ఇక్కడ నిలబడి
Okay, okay, ready, ready, ready. Ready, ready, ready. పర్లేదు, దగ్గర. సార్.
హాజీ సాబ్.
చేయి కింద పెట్టండి. Right, okay. అన్నా.
మన స్వామి, రాధాస్వామి.
సార్కి ఇవ్వండి, వేస్తారు, సార్కి ఇవ్వండి, వేస్తారు.
రాధాస్వామి ఎక్కడ ఉన్నారు? గంట కొడితే పెట్టేస్తారు. వచ్చేయండి.
దగ్గర రండి. స్వామి, స్వామి, ఇటు తిరగండి. అది కూడా వేసేయండి. Ready, ready, okay. ఆఫ్ చేస్తాను.
కానీ
ఇటు తిరగండి, ఇట్లా తిరగండి.
రాధాకృష్ణ స్వామి ప్లస్ స్వామి ఇద్దరు అక్కడ చేపట్టండి. ఏంటి ఏంటి భాస్కర్ రెడ్డి గారు?
Okay, okay, ready, ready.
CM Shafi, CM Shafi and Nagendra శాలువా కప్పాల్సిందిగా కోరుచున్నాం. ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు.
ఓకే, మేము ఇచ్చాను.
రమణ గారిని మెమెంటో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మిత్రులు ఎవరన్నా ఇంకా వెనకాల ఉండే వాళ్ళు దయచేసి ప్లీజ్, పేర్లు పిలవలేదు మాకని అన్యథా భావించకండి. వాలంటీర్లుగా మీరే ముందుకు రండి, ప్లీజ్ రాండి. నాకు అందరి పేర్లు గుర్తు లేదు కాబట్టి తప్పక రావాలి.
వేడిగా పట్టుకోండి, పట్టుకోండి. అలాగే.
అజంతుల్లా, అజంతుల్లా.
Sir, ready sir, ready sir. Sir, ready sir, ready sir.
ఎదురుగా, ఎదురుగా, ఎదురుగా.
హారాలు, హారాలు. ప్రభాకర్ రావు నంబూరుకుంట రావాల్సిందిగా కోరుచున్నాం.
వేయండి, హారం వేయండి.
Okay, ready.
ఆది.
ఆగండి.
మీరు ఇంకా అడ్జస్ట్ చేసుకొని వెనక్కి పోండి.
Okay, ready, ready. Okay, okay, ready.
దయచేసి ఎవరు పక్కన చూడకండి, వాళ్ళు రెడీ చెప్తారు, అటువైపు మాత్రమే చూసుకోండి.
Okay, ready sir. Sir, ready sir, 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 ఒక్క నిమిషం sir, ready sir, ready sir, ready sir.
అట్లే ఉండండి. మొబైల్ ఎన్ని కొంచెం.